ఆదోని నియోజకవర్గంలో మన విజయనగర్ కాలనీలో మన ఆడపడుచులతో మనము ఉన్నాం. ఈరోజు ఇక్కడ విజయనగర్ కాలనీ ఆడపడుచులు పడుతున్నటువంటి ఒక సమస్య పైన, ఒక ఇబ్బంది పైన జనసేన దృష్టికి వారు తీసుకురావడం జరిగింది. మరి మా పార్టీ ఇన్ఛార్జి గౌరవ శ్రీ మల్లప్పన్న గారు నేతృత్వంలో ఈరోజు విజయనగర్ కాలనీకి వచ్చి ఇక్కడ మహిళలు ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల్ని వారితో మాట్లాడి చర్చించడం జరిగింది. ప్రధానంగా ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ ఈ ఏరియాలో ఉన్నటువంటి వారు త్రాగునీటి సమస్య, మాకు ఇక్కడ దాదాపు ఒక నలభై ఇంట్లకి త్రాగునీటి సమస్య ఉంది. గతంలో కూడా మున్సిపల్ కమిషనర్ గారు వచ్చారు. వచ్చి ఇక్కడ చూసి ఒక రెండు పైపులు వేసి కనెక్షన్ కనెక్షన్ ఇస్తాము, రెండు కొళాయిలు వేస్తామని చెప్పి కమిషనర్ గారు కూడా చెప్పటం జరిగింది. మరి ఇప్పటిదాకా వేయలేదు అని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి మహిళలు చెప్తా ఉన్నారు. మరి ఇప్పుడే నేను ఇందాక కూడా స్పష్టంగా చాలా ప్రజల యొక్క ఆవేదనను జనసేన పార్టీగా మున్సిపల్ కమిషనర్ గారికి ఫోన్ ద్వారా ఇప్పుడే నేను మాట్లాడడం జరిగింది. మరి కమిషనర్ కమిషనర్ గారు కూడా సానుకూలంగా స్పందించి తప్పనిసరిగా ఈ మహిళలు పడుతున్నటువంటి త్రాగునీటి ఇబ్బందిని రెండు కొళాయిలు వేయించి త్రాగునీటి సమస్యను పరిష్కరిద్దామని చెప్పి కూడా కమిషనర్ గారు కూడా చాలా స్పష్టంగా ఆయన కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి కాలనీ వాసులందరికీ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, తప్పకుండా జనసేన పార్టీ ప్రజల అత్యున్నత కోసం పనిచేస్తూ ఉంది. జనసేన పార్టీ ప్రజల బాగోగుల కోసం పనిచేస్తూ ఉంది. కాబట్టి ప్రజల సమస్యలు ఎక్కడైతే ఉంటే నేరుగా అక్కడికి ప్రజల దగ్గరికే వెళ్ళి ప్రజల చెంతకే పాలన అన్నట్లుగా ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. కాబట్టి మరి ఇక్కడ ఈ కాలనీ వాసులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా తప్పనిసరిగా పరిష్కరిస్తామని జనసేన పార్టీగా ఈ కాలనీ వాసులందరికీ కూడా కోరుకుంటున్నాను. నా పేరు ఎం పులిరాజు, ఆదోని జనసేన పార్టీ మండల నాయకుడు.